హలో ఫ్రెండ్స్, కిషోర్ ఆద్య ఇంటికి వస్తారు కదా, గాయాలతో ఉన్న కిషోర్ని రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, కొన్ని రోజులు ఇల్లు కదలకుండా ఇంట్లోనే ఉండి బాగా రెస్ట్ తీసుకోండి అని అంటే అప్పుడు కిషోర్ అంటాడు, లేదండి ఇప్పటికే అమెరికాలో నా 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 ఆఫీస్ ఎలా ఉందో నాకు తెలీదు, నేను లేక వాళ్ళంతా ఏం ఎంత కంగారు పడుతున్నారో తెలీదు, కాబట్టి వెళ్ళాలి అని అంటాడు. అంటే అప్పుడు జానకి త్వరలో రామ పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్ళి చూసుకొని వెళ్ళొచ్చు అని అంటుంది. అప్పుడు లేదులే పెద్దమ్మ, డాడీ ఒక్కరిగా ఒంటరిగా ఉండడం కుదరదు కదా, అందుకనే వెళ్ళాలి అని అంటే ఇంకా రామలక్ష్మి, శ్రీను, రఘురామ్, జానకి, బామ్మగారు అందరు కంగారుగా చూస్తుంటారు. చారు మాత్రం రిలాక్స్ అయిపోతుంటుంది. చారు మొహం నిండా కూడా గాయాలు ఉంటాయి. ఇంకా ఆ మాట అంటే సుందరమ్మ అంటుంది, బామ్మగారు మీ నా కావాలంటే మీ నాన్న వెళ్తాడులే అమ్మా అంటే, లేదులే నానమ్మ మేము వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. మరి ఆద్య ప్రయా ఆద్య కిషోర్ ప్రయాణానికి ఏమన్నా ఆటంకాలు కలుగుతాయా, వెళ్తారా లేదా తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంచెం వ్యూ డ్యూరేషన్ కూడా పెంచండి అబ్బా. Thank you for watching.